Hi hello friends, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈరోజు Kerala లో ఒక జేసీబీ తీసుకొని ఒక ఇంటి దగ్గరికి అనేది వర్క్ ఉంది వచ్చానమాట. ఆ ఇంటి దగ్గర వెళ్ళి చూసే ముందుకు ఫ్రెండ్స్ మంచి బ్యూటిఫుల్ గార్డెన్ ఉందన్నమాట. యాక్చువల్గా మనం ఏం చేస్తున్నాం అంటే మన ఇంటి దగ్గర వేస్టేజ్ అయిన బాటిల్ కానీ, వేస్టేజ్ అయిన బకెట్స్ కానీ, పగిలిపోయి అంటే వాడి వదిలేసిన షూ కానీ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మన షూ ఏంటంటే వేస్ట్ చేస్తాం అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షూ చూసారా, బకెట్ చూసారా, కుండ చూసారా? సో మంచి ఫ్లవర్స్ మంచి డిజైన్గా చేసి పెట్టారనమాట. ఇంట్లో అయినా కానీ, అండ్ ఇది ఇంటి బయట అనమాట. ఇంట్లో కూడా మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు మీకు ఈ వీడియోలకు బాగా క్లియర్గా చూపిస్తాను. ఓకేనా, ఇదన్నమాట ఎంట్రన్స్ అనమాట ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మంచి ఒక చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు పేరు వచ్చి రంబూటా అనమాట. ఆ రంబూటా కాయ 1 కిలో వచ్చి 600 రూపాయలు అనమాట. సో నేను కూడా Kerala నుండి ఆంధ్రాలో మా ఇంటి దగ్గరికి 2 చెట్లు తీసుకెళ్ళి అయితే పెట్టాను. ఇప్పుడు చూపిస్తున్న చెట్టు పేరు వచ్చి మిరియాలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మిరియాలు. సో మిరియాలు ఈ విధంగా ఉంటుంది Kerala లో. ఈ అరటి బొమ్మ మాదిరిగా ఈ విధంగా చిన్న కాయలు గింజలుగా ఉంటాయన్నమాట. దీన్ని తీసుకొని ఎండబెడితే అవి మిరియాలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఓకేనా, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఎన్నో వస్తువులు వేస్టేజ్ చేస్తుంటాం కాబట్టి ఆ ఒక్క వస్తువుని ఏ విధంగా యూస్ చేయాలనేది దీంట్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం వాడి వాడేసిన వాటర్ బాటిల్స్ కానీ, పగిలిపోయిన బకెట్లు కానీ, సో మనం యూజ్ చేసి వదిలేసిన షూ కానీ మొత్తం ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు అంటే బయట వేస్టేజ్ చేయకుండా అనేది ఈ వీడియోలో నేను బాగా క్లియర్గా మీకు చూపిస్తానని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఫ్లవర్స్ చూపిస్తా చూడండి. ఈ ఫ్లవర్స్ ఏంటంటే వీళ్ళు ఇంటి దగ్గర నుంచి రెడీ చేశారనమాట. ఇంటి దగ్గరే తయారు చేశారనమాట. వాళ్ళు ఓన్ ప్లాస్టిక్ కుండ తీసుకొని దాంట్లో మట్టి వేసి, సో ఈ ఫ్లవర్స్ ఒక విత్తనం చిక్కుతారనమాట. విత్తనాలు, ఆ విత్తనాలు తీసుకొని వచ్చి దీంట్లో మట్టిలో చల్లుతారనమాట. సో ఫ్రెండ్స్, చల్లాక ఈ విధంగా అనేది చెట్లు తనంటే తానే వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవంతా మన నర్సరీ వాళ్ళు తెచ్చిన అయితే కాదంట ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటి దగ్గరే ఓన్గా చేసుకునేది అనమాట. ఇప్పుడు మీకు మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక కార్ పార్కింగ్ ఉందనుకోండి ఫ్రెండ్స్, దానికి ఒక రాడుని పెడతారు. ఆ రాడుకి వీళ్ళు చూడండి ఏ విధంగా చేశారో. ఆ రాడుకి అవతల ఇవతల ఒక స్టెప్ మెటుకులు మాత్రం స్టాండ్ మాత్రం పెట్టి దాని మీద ఫ్లవర్స్ అనేది పెట్టారు. చూడడానికి చాలా అందంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా అనమాట. సో ఈ ఒక గార్డెన్ వీళ్ళు సొంతంగా ఇంటి దగ్గర అనేది చేశారన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ మొత్తం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అంటే ప్లాస్టిక్ బకెట్ ఈ విధంగా ఎలా తీసి దాంట్లో మట్టి వేసి విత్తనాలు వస్తాయన్నమాట. విత్తనాలు ఈ విధంగా వేస్తే వస్తాయన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఈ ఇంటి దగ్గరే చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ ఇదేంటంటే మొత్తం చూడండి చేపలు ఉన్నాయి, దీంట్లో ఫిష్ ఉన్నాయన్నమాట, ఫిషెస్. సో మొత్తం చుట్టూ ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ అంటే ఇది తొట్టి కాదు, ఏమి కాదు ఫ్రెండ్స్, మొత్తం ప్లాస్టిక్ అన్నమాట. అది ఏ విధంగా అంటే నేను చూపిస్తా చూడండి. ఇక్కడ కమ్మి కనిపిస్తుందా? ఆరెంజ్ కమ్మితో ఈ విధంగా రౌండ్గా చేశారనమాట. ఇదో ఆరెంజ్ కమ్మి ఇది ఈ విధంగా రౌండ్గా చేసి దాంట్లో ప్లాస్టిక్ ఈ విధంగా పెట్టి వాటర్ పట్టారనమాట. ఫ్రెండ్స్, మరిందుకు ఆలస్యం, మన ఇంటి దగ్గర వేస్టేజ్ అయిన ప్లాస్టిక్, వాడేసిన షూ ఏ విధంగా అన్నీ ఏవైనా ఉంటే ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఒక గార్డెన్ అనేది మనంగా తయారు చేద్దాము. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.